K B R news కి స్వాగతం.
మీరు కృషి చేయాలని కోరుకుంటున్నా ఈ దేశ పౌరుడిగా, ఈ రాష్ట్ర పౌరుడిగా. కానీ మీ మీరు మాత్రం మాకు అర్థం కావడం లేదు. మీరు బహుశా మీరే సమాధానం చెప్పాలి మేము అడిగే మాటలకి. ఒక్క పని చెప్పండి మీరు. I'm requesting, demanding, ఒక్క పని గుర్తించుకునే దగ్గర ఒక్క పని కూడా ఈ తొమ్మిది నెలల కాలంలో చేయలే మీరు. అప్పులు మీకు అనిపించదా బాధ? మీరు అబద్ధాలు చెప్పారు, సత్యదూరమైన మాటలు మాట్లాడారు. ఎలక్షన్ క్యాంపెయిన్లో మీరు చెప్పిన పన్నెండు పదమూడు లక్షల కోట్ల అప్పు ఎక్కడ? మీ శ్వేతపత్రంలో వచ్చిన ఆరున్నర లక్షలు ఏడు ఏడు లక్షల కోట్లు ఎక్కడ? మీకు ఐదు లక్షల కోట్ల రూపాయలు మిగిలిపోయిందే అప్పు రూపేనా? ఐదేళ్లు మీరు ఆ సూపర్ సిక్స్ అమలు చేసిన ఇంకా డబ్బులు మిగులుతాయి మీకు. మీరు ఎలక్షన్లలో ఓటర్లకి ప్రజలకి మీరు మాయ మాటలైనా చెప్పి ఉండాలి, లేకపోతే గెలిచిన తర్వాత వీళ్ళకెందుకు చేయాలే, ఇవన్నీ వేరే విషయాలకు మళ్ళిస్తే, వేరే విషయాలంటే కార్పొరేట్ సంస్థలకి కార్పొరేట్ జనాలకు మళ్ళిస్తే లాభం వస్తుంది. కానీ ఒక వాణిజ్య దృక్పథంలో మీరు ఉండాలి. మీరు గమనించండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం యొక్క కొనుగోలు శక్తి రోజు రోజుకు పడిపోతున్న సంగతి గుర్తుపెట్టుకోమని. పరిపాలన అంటే ప్రతీకారాలు, కక్షలు ఇవి కాదని ప్రజలు అనుకుంటా ఉన్నారు, మాలాంటి వాళ్ళు భావిస్తా ఉన్నాం. ప్రజలు తమ బ్రతుకుల్ని తమ జీవితాల్ని మరింత మెరుగ్గా మారుస్తాయని ప్రభుత్వాలకు ఆశిస్తారు తప్ప మీ అజెండా ప్రజలు కాకుండా వేరే పుస్తకాలు రాసుకునే అజెండాలు మీ దగ్గర ఉంటాయని అని ప్రజలు మాట్లాడుకుంటున్నందుకు నిజంగానే పౌరుడిగా చింతిస్తూ మరొక్కసారి ఒక్క విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆఖరి ప్రజల పట్ల బాధ్యత కలిగి ఉండండి, రైతుల పట్ల ప్రేమ కలిగి ఉండండి. ఇది వ్యవసాయక రాష్ట్రం. ఇక్కడ ఇక్కడ అదనపు సంపద రైతే సృష్టిస్తాడు. కనుక రైతును కాపాడుకునే ప్రయత్నం చేయమని కోరుకుంటూ డైవర్షన్ పాలిటిక్స్ మానేసి ప్రజల పక్షాన ఆలోచించమని ఒక్క క్షణం తీరిగ్గా అని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాం.
సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ల కాలంలో రాష్ట్రంలో పద్నాలుగు వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. రైతులకు వైసీపీ ప్రభుత్వం చేసింది ఏం లేదు. మిర్చి యార్డు పేరుతో డ్రామాలు ఆడుతున్నారు జగన్ గారు అని మంత్రులు చెప్తున్నారు.
ఇప్పుడు నేను అడిగేది ఒక్కటే, అసలుకి ఈ రోజున మిర్చి రైతుకు మిర్చి రైతుకు గిట్టుబాటు ధర లేదు, అదొక వాస్తవం. గుంటూరు మిర్చి యార్డులో మిగతా మిర్చి యార్డులో కట్టలు కట్టలుగా పెరిగిపోతూ ఉన్నాయి, అదొక వాస్తవం. దాన్ని మీరు చేసి ఆ రైతుకి గిట్టుబాటు ధర ఇప్పించి ఆ మొత్తం కొనేసి ఇదిగో మేము చేసాం మీరు చేయలే అని చెప్పని చెప్పండి. అట్లా కాకుండా మీరు చేయలేదు కాబట్టి మేము చేయమని చెప్తారా వీళ్ళు ఏమైనా?
మీరు చేయలేదు కాబట్టి మేము చే మీరెందుకు ఇంకా? కనుక ఈరోజు తక్షణం మిర్చి రైతాంగ సమస్యని పరిష్కరించండి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారు కాబట్టే మీకు ఆ మాత్రం హడావుడి. మీకు అర్థం కాలే జనాలు చూస్తే, అక్కడ ఆ జన సందోహాన్ని చూస్తే మీకు అర్థం కాలే జనం ఏ విధంగా ఉన్నారు. కనుక ఎప్పుడు గతంలో బతుకుతారు ఎందుకు, మీరేం చేస్తారో చెప్పమని కోరుతా ఉన్నా. ఓకే, ఎన్ని క్వశ్చన్?